పరిసరాల పరిశుభ్రతపై ర్యాలీ నిర్వహిస్తున్న మండల అధికారులు ప్రతి ఒక్కరూ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని ఎంపీడీఓ రెడ్డయ్య ఆధ్వర్యంలో శనివారం స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమంలో భాగంగా స్థానిక ఎంపీడీఓ కార్యాలయం నుంచి 3 రోడ్ల కూడలి వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన స్థానిక అధికారులు ప్రజలతో కలిసి లక్కిరెడ్డిపల్లి కూడలి వద్ద బస్టాండ్ ఆవరణంలో చెత్తను తొలగించి బ్లీచింగ్ పౌడర్ చెల్లించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాల్సిన బాధ్యత మన అందరిది అని, ఇక నుండి నెలలో మూడవ శనివారం ప్రభుత్వ, ప్రైవేటు విద్యా సంస్థలు, ప్రభుత్వ ఆసుపత్రుల వద్ద చెత్త చెదారాలను తొలగించి మండలాన్ని పరిశుభ్రంగా ఉంచడంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మండల MPDO G Reddaiah, MEO Chakranayak, CDPO Padmavathi, ICDS సూపర్వైజర్లు, వ్యవసాయ అధికారి రమేష్ బాబురావు, ఏపీఎం నిరంజన్, ఉపాధి వెంకట్రాద్రి, గ్రామ పంచాయతీ సచివాలయం కార్యదర్శి సుదర్శన్ రెడ్డి, మల్లికార్జున్ రెడ్డి, సచివాలయ సిబ్బంది, ఐసిడిఎస్ కార్యకర్తలు, ఆశా వర్కర్లు, ఆయా ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
జై స్వర్ణాంధ్ర, జై స్వర్ణాంధ్ర. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుందాం, ఆరోగ్యంగా ఉందాం. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుందాం, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుందాం, ఆరోగ్యంగా ఉందాం. జై స్వర్ణాంధ్ర, జై స్వచ్ఛాంధ్ర. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుందాం, అందరం ఆరోగ్యంగా ఉందాం.
చెత్త వేయకు, చెత్త వేయకు,
పరిసరాల పరిశుభ్రం, పర్యావరణం భద్రం. జై స్వర్ణాంధ్ర, జై స్వచ్ఛాంధ్ర, జై స్వర్ణాంధ్ర. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుందాం, ఆరోగ్యంగా ఉందాం. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుందాం, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుందాం, ఆరోగ్యంగా ఉందాం. జై స్వర్ణాంధ్ర.